Hello everyone, welcome back to our channel Lookout with Hanshi. So ఈరోజు బాల్కనీ మేకోవర్ వీడియో చేయబోతున్నాను. సో యాక్చువల్గా ఆల్రెడీ కొంచెం సెట్ అయింది, బట్ నాకు నచ్చినట్టు చేయడానికి I mean ఇంత టైం పట్టింది అనమాట. సో ఈ ప్రాసెస్ అంతా 2 డేస్ టైం పట్టింది ఎగ్జాక్ట్గా నేను మొత్తం షూట్ చేసి చేయడానికి అంతా. అండ్ నా బాల్కనీని నేను 2 వేస్లో డివైడ్ చేసుకున్నాను. ఒకటి గార్డెన్ లాగా అండ్ ఇంకొకటి లాండ్రీ రూమ్ లాగా అనమాట. సో అది ఎలా ఏంటి అనేది మీకు ఫర్దర్గా నేను చూపిస్తాను. సో మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ హోప్ ఈ ఆర్గనైజేషన్ వీడియో అండ్ ఈ ఐడియా మీకు నచ్చుతుంది అని చెప్పి, నచ్చినట్టయితే కమెంట్ సెక్షన్లో నాకు ఖచ్చితంగా చెప్పండి. Any further delay, let's get into the video. Let's get started. So ఇది one side of the balcony అనమాట. సో ఈ వాల్కి అయితే నేను ఇలా వాల్ స్టిక్కర్ పెట్టుకున్నాను. ఇది అమెజాన్లోంచి తీసుకున్నాను. అండ్ ఇదే వాల్కి ఒక స్విచ్ బోర్డ్ ఇంకా ట్యాప్ వచ్చినాయి. మేమైతే దాన్ని ఏం డిస్టర్బ్ చేయలేదు, యాజ్ it is అలానే ఉంచేసాము. సో అక్కడ ట్యాప్ ఉంటే నాకు వాటరింగ్ చేయడానికి కూడా ప్లాంట్స్కి ఈజీ అవుతుందని చెప్పి ఉంచేసాను అనమాట. అండ్ బర్డ్ ఫీడర్స్ పెట్టుకున్నాను, ఒకటేమో వాటర్ కోసం, ఇంకొకటేమో ఫుడ్ కోసం అని చెప్పి. సో ఫస్ట్ ఈ కార్నర్ని ఆర్గనైజ్ చేసుకుందాము. నేనేంటంటే నా దగ్గర ఉన్న ఐటమ్స్తోనే ఆర్గనైజ్ చేయాలి అని అనుకున్నాను. అండ్ ఈ కార్నర్లో ఈ స్టూల్ యాడ్ చేసుకున్నాను అనమాట. అండ్ ఈ స్టూల్ కూడా మా కార్పెంటరే చేశారు. అండ్ ఈ స్టూల్కి 10 to 15 years ఉంటుంది నియర్లీ. సో దీని మీద ఒక గ్రీన్ మ్యాట్ వేసుకుని, నా దగ్గర ఒక బుద్ధుడు ప్లాంటర్ ఉందన్నమాట, దానిలో ఒక బ్యూటిఫుల్ ప్లాంట్ వేసుకుని ఇక్కడ ప్లాంట్ చేసుకున్నాను. అండ్ ఇది తీసుకుని నేను 4 years అవుతుంది. ఇది యాక్చువల్గా ఈ బాల్కనీలో కనిపించే ప్లాంటర్స్ అన్నీ నేను రోడ్ సైడ్ తీసుకున్నవే, ఏవి ఆన్లైన్లో పర్చేస్ చేయలేదు. అండ్ ఆ స్టూల్ కవర్ చేయడానికి నేను ఇలా మనీ ప్లాంట్స్ నా దగ్గర అయితే ఏవైతే ఉన్నాయో అవి ఇలా పెట్టానమాట. బట్ నాకు అది చాలా గ్రీనరీగా అనిపించింది. So to add some colour కొంచెం ఇలా పాపప్ అయి కనిపిస్తుంది అని చెప్పి ఈ వండరింగ్ జూ యాడ్ చేశాను. సో రెండింటి మధ్యలో ఈ పర్పుల్ కలర్ చాలా పాప్ అయ్యి చాలా బ్యూటిఫుల్గా టర్న్ అయింది. And coming to this corner ఏంటంటే నా దగ్గర ఓపెన్ షెల్ఫ్ ఉందన్నమాట, వింటేజ్ లుకింగ్ ఓపెన్ షెల్ఫ్. ఇది కూడా మేము తీసుకుని 4 years అవుతుంది. సో దీని మీద కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంటర్స్ విత్ ప్లాంట్స్తో డెకరేట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో మోస్ట్లీ ప్లాంటర్స్ నేను వైట్ కలర్లో ఉండేలాగానే చూస్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ డార్క్ బ్రౌన్ కలర్కి వైట్ కలర్ అయితే చాలా ప్రామినెంట్గా అందంగా కనిపిస్తుంది అని చెప్పి ఏదైతే వైట్ కలర్ ప్లాంటర్స్ ఉన్నాయో అవే పెట్టుకున్నాను. సో మోస్ట్లీ ప్లాంట్స్ వచ్చేసి different types of pothos, jade and ZZ plants ఎక్కువ పెట్టుకుంటాను అనమాట నేను. అవేంటంటే లో మెయింటెనెన్స్ ఉంటాయి. అండ్ ఈ బాల్కనీలో వచ్చేసి బ్రైట్ లైట్ రాదు, అంటే సూర్యుడు కిరణాలు పడడం అట్లా ఉండదన్నమాట. చాలా బ్రైట్ లైట్ ఉంటుంది కానీ డైరెక్ట్ సన్ రాదు. సో ఎండ కానీ వాన కానీ బాల్కనీలోకి రావడం తక్కువ, బ్రైట్ లైట్ అయితే బాగా వస్తుంది. సో ఆ కండిషన్కి ఏవైతే ప్లాంట్స్ ఎక్కువ బతుకుతాయో అవి మటుకే నేను ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. And coming to the next corner వచ్చేసి నా దగ్గర ఇలా ఒక ప్లాంటర్ స్టాండ్ ఉందన్నమాట. దాని మీద ఒక క్లే పాట్ ఉంది మా దగ్గర, లైక్ టెరకోటా పాట్. అది యాక్చువల్గా మేము కుకింగ్ కోసం అని తీసుకున్నాము, బట్ కుకింగ్ అయితే ఎప్పుడు దానిలో చేయలేదు. దానిలో ఒక ఫౌంటైన్ లాగా చేద్దాం అనుకున్నాను, కానీ దాని బేస్ కరెక్ట్గా లేదనమాట. సో దాన్ని వాటర్తో ఇట్లా కొంచెం బేస్ చేసుకొని ఒక దాని మీద ఒక వుడెన్ ప్లాంక్ వేసుకుని నేను మీషోలో కొన్ని పర్చేస్ చేశాను మీనియేచర్ గార్డెన్ కోసం. అందులో ఈ బుద్ధుడు ఒకటి అనమాట. నాకు చాలా క్యూట్గా అనిపించింది. సో ఆ వాటర్లో ఇలా న్యాచురల్ ఫ్లవర్స్ వేద్దాం అనుకున్నాను, కానీ ఫ్లవర్స్ నా దగ్గర ఆ రోజు లేవు. సో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తోనే మేనేజ్ చేశాను అనమాట. ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఏదైనా వస్తే అప్పుడు న్యాచురల్ ఫ్లవర్స్ ఇందులో వేసి క్యాండిల్స్ అవి లిట్ చేద్దామని చెప్పి అనుకున్నా. సో ఈ ఫ్లవర్స్ అండ్ వెనకాల కొన్ని మనీ ప్లాంట్స్తో అండ్ నా దగ్గర ఉన్న మీనియేచర్ గార్డెన్ టాయ్స్తో అన్నీ ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. సో మోస్ట్లీ వర్టికల్ స్పేస్ కూడా యూస్ చేద్దాం అనుకున్నాను. సో అదే వాల్కి పైన నేను ఇలా వుడెన్ ప్లాంక్స్ వేయించుకున్నాను అనమాట. సో ఇవి కూడా నేను మీషోలోనే పర్చేస్ చేశాను. సో దీని మీద ఇలా ఈ చిన్న చిన్న డాల్స్ రెండు పెట్టుకున్నాను. ఇవి యాక్చువల్గా సెట్ ఆఫ్ 4, 2 వచ్చేసి మా అమ్మాయి రూమ్లో పెట్టాను, ఇంకొక 2 ఇక్కడ బాల్కనీలో పెట్టుకున్నాను. సో అవి సక్యులెంట్స్ అయితే న్యాచురల్ సక్యులెంట్స్ కాదు, ఎందుకంటే ఆ చిన్న దానిలో బతుకుతుందా బతకదా అని చెప్పి నేను ఆర్టిఫిషియల్ సక్యులెంట్సే పెట్టుకున్నా. సో ఈ వర్టికల్ స్పేస్ని కూడా మొత్తం గ్రీనరీ చేద్దామని చెప్పి దీన్ని ఇలా ప్లాన్ చేశాను అనమాట. And coming to this bird cage, చాలామంది నన్ను అడిగారు ఈ బర్డ్ కేజ్ ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. నేనైతే ఇది ఏ ఆన్లైన్లోనూ పర్చేస్ చేయలేదు. మేము రీసెంట్గా కూర్గ్ ట్రిప్ వెళ్ళామన్నమాట, అక్కడ పర్చేస్ చేసుకున్నాను. అండ్ ఇది పెట్టగానే బోల్డ్ బర్డ్స్ వచ్చినాయి. ఆ ఫీడర్ కూడా ఉండడం వలన అక్కడ వీటిని చూశాక భలే హ్యాపీగా అనిపించింది. సో నేను యాక్చువల్గా ఇది సెట్ చేస్తూ చేస్తూ లంచ్ బ్రేక్ తీసుకున్నాను అనమాట మధ్యలో. ఆ బ్రేక్ టైంలో ఇన్ని birds, almost 6 to 7 birds వచ్చినాయి. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది వీటిని చూస్తూ.
Okay, coming back to the organization. So నాకు ఇక్కడ ఈ రేలింగ్కి ఈ రేలింగ్ ప్లాంటర్స్ తీసుకున్నా. అండ్ దీనిలో ఒక్కొక్క ప్లాంటర్లో 2 ప్లాంట్స్ పట్టినాయి అనమాట. సో దీనిలో ఏంటంటే mostly syngonium, types of syngonium, ఇప్పుడు పింక్ సింగోనియం అట్లా వచ్చినాయి. అండ్ జీజీ, జేడ్ అండ్ కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్. మీకు ఇవి గడ్డి మొక్కలు అంటారు కదా, దీనికి పువ్వులు చాలా బాగా వస్తాయి, కలర్ కలర్ పువ్వులు వస్తాయి. అండ్ అవి వచ్చినప్పుడు నేను మీకు అప్డేట్ చేస్తాను. అండ్ ఇలా కొన్ని ఏదైతే లో లైట్లో కూడా ఫ్లవరింగ్ ఇస్తాయో ప్లాంట్స్, ఆ ప్లాంట్స్ మటుకు ఇందులో ప్లేస్ చేసుకున్నాను అనమాట. అండ్ ఈ పీస్ లిల్లీ కూడా యాడ్ చేసుకున్నాను. సో పీస్ లిల్లీకి ఇంత బ్రైట్ లైట్ అయితే సరిపోతుంది అండ్ హెల్దీగా ఉంటుంది ప్లాంట్. సో దానికి చిన్న చిన్న మొగ్గలు కూడా వచ్చినాయి, అవి 2 to 3 డేస్లో విచ్చుకుంటాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇది. ఈ peace lily is one of my favourite plant. So బుద్ధుడికి ముందు కొంచెం స్పేస్ ఉందన్నమాట ఆ స్టూల్ మీద. సో నా దగ్గర ఏదైతే సక్యులెంట్స్, న్యాచురల్ సక్యులెంట్స్ ఉన్నాయో డిఫరెంట్ డిఫరెంట్వి అవన్నీ ముందు అరేంజ్ చేసుకున్నాను. అండ్ ఒక క్యాండిల్ కూడా పెట్టుకున్నాను అనమాట. సో నైట్ టైం ఎప్పుడైతే అది వెలిగించినప్పుడు ఆ బ్రైట్ లైట్కి చాలా బాగుంటుంది. అండ్ ఈ కోట్ ఒకటి యాడ్ చేస్తున్నాను, my garden of happiness అని చెప్పి. ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నా. ఆల్మోస్ట్ ఇది చాలా పాతది, లైక్ 3 to 4 years అయిపోయింది ఇది తీసుకుని కూడా. అండ్ నా దగ్గర ఎన్ని రోజుల నుంచో కలెక్ట్ చేసిన ఇలా మీనియేచర్ గార్డెన్ బొమ్మలు, వాల్ హ్యాంగింగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కలెక్ట్ చేసినవన్నీ ఇలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసుకుంటున్నాను. Okay, coming to this planter, యాక్చువల్గా ఇవి సెట్ ఆఫ్ 3 ప్లాంటర్స్ అనమాట. సిమెట్రిక్గా ఒకటే దగ్గర పెట్టాలి, కానీ నేను ఇన్ని రోజులు ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర పెట్టాను అనమాట. సో ఈ 3 ప్లాంట్స్ని ఇలా మీనియేచర్ బొమ్మల్ని యాడ్ చేసుకుని ఇలా స్టోన్స్తో డెకరేట్ చేసుకుని 3 ఒకటే దగ్గర పెట్టుకుందామని చెప్పి అనుకుంటున్నాను. సో ఈ 3 ఒకటే దగ్గర పెడితే చాలా చాలా అందంగా ఉంటుంది. అసలు the planters కాన్సెప్టే అది. బట్ నేను ఇన్ని రోజులు డిఫరెంట్ డిఫరెంట్ దగ్గర పెట్టేశాను అనమాట. సో ఇందులో వచ్చేసి నేను రబ్బర్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్. ఈ స్నేక్ ప్లాంట్ మీరు ఆల్రెడీ నా డైనింగ్ రూమ్ టూర్లో చూసే ఉంటారు, డైనింగ్ రూమ్లో ఉండేది. సో ఇప్పుడు దీన్ని బయటకు తీసుకొచ్చాను, డైనింగ్ రూమ్లో వేరేది ప్లాంట్ చేయాలన్నమాట. సో ఇందులో వచ్చేసి snake plant, rubber plant and purple heart plants అయితే వేసుకున్నాను. సో ఇవి బ్రైట్ లైట్కి బాగా వస్తాయి. And coming to the light, ఇది యాక్చువల్గా నేను శిల్పారామంలో తీసుకున్నాను అనమాట. సో ఇది ఏంటంటే మా ఉయ్యాల నేను అనుకున్న సీటింగ్ థీమ్కి బాగా మ్యాచ్ అవుతుంది. సో దాని వైర్ అయితే కొంచెం ఇలా ఆడ్గా కనిపిస్తుంది కానీ బట్ వేరే ఆప్షన్ లేదు. మేబీ క్రీపర్తో ఫ్యూచర్లో కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ ఉయ్యాల కూడా జూట్ I mean Kane ఉయ్యాల అంటారు కదా, అది తీసుకున్నా. అండ్ ఫ్లోరింగ్కి మా గ్రీన్ మ్యాట్ వేద్దాం అనుకున్నాం, బట్ నా బేబీతో అది మెయింటెనెన్స్ చాలా కష్టం అని చెప్పి జస్ట్ ఇలా ఒక జూట్ రగ్ ఇంకా మోడాతో, I mean ఈ జూట్ మోడాతో ఇలా సేమ్ థీమ్కి మ్యాచ్ అయ్యేటట్టు వేసుకున్నాను అనమాట. అండ్ ఇది ఫైనల్ లుక్. అండ్ చెప్పాను కదా వర్టికల్ స్పేస్ని కూడా వాడుకుందాం అనుకుంటున్నా. సో ఈ వాల్కి కూడా ఇలా హ్యాంగింగ్ ప్లాంట్స్ యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇవైతే టు బీ ఫ్రాంక్ ఒక 2-3 నేను కొత్తవి తీసుకొచ్చాను అండ్ మిగిలినవి నా దగ్గర ఉన్నాయి. అండ్ ఆ హ్యాంగింగ్ ప్లాంటర్స్ మధ్యలో ఇలా విండ్ చైన్ యాడ్ చేసుకున్నాను అనమాట. సో గాలి వచ్చినప్పుడు భలే మ్యూజికల్ సౌండ్ వస్తుంది. సో అది one of my favourite.
So garden అయితే మేక్ ఓవర్ అయిపోయింది. So this part of the balcony is garden. So ఇంకొక పార్ట్ అంటే ఇంకొక సైడ్ ఆఫ్ the balcony ఏంటంటే అది లాండ్రీ రూమ్ అనమాట. సో అది ఎలా ఉంటుంది, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో అది కూడా చూపిస్తాను.
Okay, coming to the laundry area ఏంటంటే మేము ఇలా బ్లాక్ అండ్ వైట్ టైల్స్ వేయించుకున్నాము అండ్ రెండు ఓపెన్ షెల్ఫ్స్ పెట్టించుకున్నాను అనమాట. అండ్ స్టోరేజ్ ఇలా వాషింగ్ మిషన్ పక్కనే స్టోరేజ్ పెట్టించుకున్నాను. సో that ఏదైనా మనకి ఎక్స్ట్రా సిలిండర్ కానీ, లైక్ ఇప్పుడు నేను గార్డెనింగ్కి సాయిల్ యూస్ చేస్తా, అవి ఎక్స్ట్రా క్లిప్స్ అంటే క్లటర్ ఫ్రీ మొత్తం అంతా ఏదైతే మనకి ఎక్కువ అవసరం ఉండదో అవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. సో ఈ ఓపెన్ షెల్ఫ్స్ని అయితే ఇట్లా ప్లాంట్స్తో అండ్ ఈ బర్డ్స్తో ఇలా చిన్న చిన్న డాల్స్తో నా దగ్గర ఉన్న వాటర్ క్యాన్స్తో ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను.
అండ్ ఇది లాండ్రీ రూమ్ అని తెలియడానికి ఏంటి అని అంటే ఇక్కడ ఒక చిన్న కోట్ పెట్టుకున్నాను అనమాట ఫ్రేమ్లో, laundry today or naked tomorrow అని చెప్పి. సో అది నాకు బాగా అనిపించింది, that's like inspirational quote. So and దాని పక్కనే ఒక ట్రేలో నేను రోజు యూస్ చేసే like washing machine liquids like Surf Excel liquid కానీ, బేబీ డిటర్జెంట్ కానీ, కంఫర్ట్ కానీ ఇవన్నీ ఒక ట్రేలో ఇలా గ్లాస్ బాటిల్స్లో ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. సో అది చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అండ్ ఈజీగా యాక్సెస్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. అండ్ ఒక కిచెన్ బౌల్ ఇరిగిపోతే దాంతో ఇలా మినియేచర్ గార్డెన్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట.
సో చాలా మంది అడిగారు, డైరెక్ట్గా డిఎం కూడా చేశారు, అంటే మీరు బ్రూమ్ స్టిక్స్ కానీ మాప్ స్టిక్స్ కానీ అవన్నీ ఎక్కడ పెట్టుకుంటారు అని చెప్పి. సో ఈ లాండ్రీ రూమ్లోనే ఇక్కడ ఒక సెక్షన్ చేయించాను అనమాట, ఇలా టాల్ యూనిట్ లాగా. సో ఇది ఇలా పుల్ చేస్తే ఇక్కడ అంతా హైడ్ అయిపోతుంది మన క్లటర్ అంతా, ఈ బ్రూమ్ స్టిక్స్ కానీ ఏదైతే యూస్ చేస్తామో అంతా. అండ్ ఇలా కొంచెం లోపలికి వెళ్తే సో ఇక్కడంతా ఏంటంటే చిన్న చిన్నవి చాటలు కానీ అలాంటివన్నీ ఇక్కడ ఈ కార్నర్లో పెట్టుకోవచ్చు అనమాట. అండ్ క్లటర్ ఫ్రీ ఉంటుంది అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో మా కార్పెంటర్ నేను అడిగినట్టే చేశారనమాట. యాక్చువల్గా నేను కింద నుంచి అడిగాను, ఆయన ఏంటంటే అప్పుడు ఈ సింక్ పెట్టుకోవడానికి దానికి లెంత్ సరిపోదు, సో దీని టాప్ మీద చేద్దామని చెప్పి అన్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నా చేయి పెట్టగానే ఈజీగానే ఇవి అందుతాయి, ఈ హ్యాంగర్కి పెట్టేసుకోవచ్చు అనమాట. And coming to the sink, ఇది ఎందుకు పెట్టించుకున్నానంటే ఇప్పుడు మనకి ఎంత వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా కూడా బకెట్ అవసరం లేకుండా నానబెట్టుకుని ఇక్కడే బ్రష్ కొట్టి డైరెక్ట్గా కింద వాషింగ్ మిషన్లో వేయాలి అన్న కాన్సెప్ట్. అంటే స్పెషల్గా నాకు బేబీ ఉంది కాబట్టి స్ట్రెయిన్స్ అయిన క్లోత్స్ లేకపోతే మనం కిచెన్లో యూస్ చేసే క్లోత్స్ అవి ఎక్కువ ఉంటాయి. సో అందుకని అవి కాసేపు నానబెట్టాలి. బకెట్లు ఇవి అవి వాడే కంటే ఇలాంటి సింక్ అయితే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఈ సింక్ ఇలా లోపలికి నొక్కగానే వాటర్ అంతా బ్లాక్ అయిపోతుంది. ఇలా లోపలికి ప్రెస్ చేయగానే వాటర్ బ్లాక్ అయ్యి వాటర్ ఫిల్ అవుతుంది అనమాట మొత్తం. ఇందులోనే ఇలా సర్ఫ్ అదంతా వేసుకుని ఇందులోనే నేను ఫిల్ చేసుకుంటాను. వాటర్ ఫిల్ చేసుకుని ఇందులోనే నానబెట్టుకుంటాను. అండ్ ఇక్కడే బ్రష్ చేసేసి స్టెయిన్స్ అన్ని రిమూవ్ చేసి డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసి ఉతికేసుకుంటాను అనమాట.
అండ్ ఇది ఫైనల్ లుక్. ఇలా ప్లాంట్స్తో గ్రీనరీగా నా లాండ్రీ రూమ్ అంతా ఇలా రెడీ అయిపోయిందనమాట. నాకైతే ఐ ప్లీజింగ్గా చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది ఇది చూసినప్పుడల్లా. అండ్ ఇది the night view. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఇలా డిమ్ లైట్స్తో నైట్ టైం భలే ఉంటుంది. అక్కడ చల్ల గాలి వస్తూ ఈ గ్రీనరీని చూస్తూ అలా ఎంతసేపు అయినా ఇక్కడ ఉండిపోవచ్చు అనమాట. So this is the final look. Hope you guys like my video, and if you guys really like it, please like it and share with your friends. ఎవరైతే నాలాగా గ్రీనరీ ఇష్టమో, ప్లాంట్స్ ఇష్టమో అండ్ కొత్తగా ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. See you all on the next video. Bye.